బాగున్నాక? పండు, పండు, మీ ఫ్రెండ్స్ అందరిని చెప్పురా. మన ఆడియన్స్కి చెప్పి చూపించి చెప్పు.
గోకులు, చెర్రి, పండు, చెల్లి, బేబీ.
బాగా చెప్పాలి నాన్న. ఇంతేనా? ఇంకా ఉన్నారా?
అంతే.
అందరు ఏం చేస్తున్నారు? ఇదిగో చెర్రీనా ఇక్కడ?
ఆడు కూడా.
సరే.
గాలి రాదు, తాత కూడా రాడు. అందుకు కాదు.
ఏం చేస్తున్నారు? చలిమంట వేస్తున్నారా? అప్పుడే చలి పుడుతుందా మీకు? బేబీ, చలిమంటనా? నేను వస్తామా? నీ డ్రెస్ భలే ఉంది తెలుసా? ఒకసారి రౌండ్గా తిరగవా? బాగా ఫ్రీగా రా, బయటికి రా. క్రిస్మస్ డ్రెస్ అనేది. పండు, జాగ్రత్త.
కాలుతది, కాలుతది రా. పండు.
రే రే, జాగ్రత్త.
సరే. అది కాలుతుంది. నేను ఇందాక ఆడ పెట్టింటే నేను నీళ్ళతో ఆర్పేసిన.
ఏముందా? అసలు ఏం కాసింది చూడు రేణికాయలు.
అన్ని రాలిపోయినాయమ్మా.
ఆకుల కంటే కాయలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
నీలాతే, నీలాతే గిల్లుకొని తినేసా.
కాదు, ఏం చేసావు అంతగా? ఫుల్ కాయలు వచ్చినాయి.
నీలాతే. రోజు రెండు కాయలు గిల్లుకొని తింటాను.
కొంచెం కట్ చేసి నేర్పించాను.
ఏం చేసావు ఇంతగా కాసాయి కాయలు?
మనుషులు
చూడు, రేణికాయలే ఎక్కువ ఉన్నాయి అక్క, రేణికాయలే ఎక్కువ ఉన్నాయి.
సాకుంటానమ్మా.
బాగా బాగా సాకినావు దాన్ని. ఏం కాదు, అందరం అట్లే ఉంటాం, ఏం కాదు.
ఇప్పుడే చేను కాడికి వచ్చిన నేను.
మామూలే అక్క.
మీ అమ్మ ఒకటి నైస్ కనపడుతుంది వాళ్ళ.
చూద్దామా అయితే మీ ఇల్లు చూపిస్తావా? పదం పదం.
నేను కూడా కంచి వేయాలి.
నీకు ఫోటోలో నువ్వు లేకపోతే ఎలా చెప్పు, ఉండాలి కదా.
ఇప్పుడు కొట్టుకునే
వాళ్ళిద్దరు కనిపించుకునేవా మీ ఫోటోలో?
ఈమె ఫస్ట్ నుంచి ఫ్రెండ్, రీసెంట్ గా ఫ్రెండ్ అయింది. ఏ ప్రత్యూష, ఈమె మా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, ఈమె ఈ మధ్య కొంచెం ఫ్రెండ్ అయింది. ఫోటోది ఫోటోది
ఇద్దరు నేను చెట్టు తక్కువ
చూసినావా? చాలా వద్దులే, వాళ్ళు వద్దులే. ఇదేనా మీ ఇల్లు?
ఇదేమా?
చూద్దాంపా. బాగుంది, బాగా కట్టుకున్నావు. మొక్కలు
ముక్కలు దాయ్యలు అమ్మనండి.
రా
పెరుగుతుంది. ఇవన్నీ పూడ్చుకున్నా. ఎరువు వేస్తాండమ్మా,
రామా.
ఎరువు వేస్తాండమ్మా, నిమ్మకాయలు కాస్తున్నాయమ్మా అని చెప్పు. ఇది నిమ్మకాయ చెట్టు అమ్మా అని.
ఇది నిమ్మకాయ చెట్టుమా?
ఈమె ఆమె పెంచిన మొక్కలు ఇవన్నీ చూపించాలని చాలా ఇంట్రెస్ట్ గా నన్ను తీసుకొచ్చిందండి. సో మొక్కలన్నీ చూడండి, చూపించదంతా చూపించు.
ముళ్ళు తగులుకుంటా.
ఇవన్నీ కనకాంబరాల మొక్కలు అంట. సో ఇది వచ్చేసి లెమన్ చెట్టు. ఇవన్నీ నువ్వే వేసావా?
నేను వేసినామా ఈ చెట్లు పూసిన పైపుతో.
నీళ్ళు ఇవన్నీ ఎట్లా పడతావా పైప్తో? ఇవి అవుతాయి
ఈ ఒక వన్ ఇయర్
నాయ్యే
నా దూర్లా
అన్ని
మాయే
ఇవన్నీ
నాయ్యనంటాడు ఈ కాల
నాయే నాయే.
అదంతా చూపిరా, అదంతా చూపి.
అంటారు.
ఇవన్నీ నువ్వే పెంచావా?
ఎన్ని నేను పెంచిన,
చూపి, మీ అవ్వని చూపి.
ఎన్ని నేనే పెంచిన.
ఇదేమి చెట్టు అడుగు.
ఇది ఇది మరి ఇది ఎందుకు ఇట్లా అయిపోయింది?
నిమ్మ చెట్టు
ఏం మందు కట్టలేదా?
ముందు కట్టలమా
మరి కొట్టాల్సింది, బాగా వస్తుంది కదా. దీనికి ఎరువు అట్లా ఏమన్నా వేస్తావా?
కొడితే వేచ్చిన అప్పుడు ఇల్లు ఏడేస్తారు.
ఈ ప్లేస్ అంతా నువ్వే రెడీ చేసినావు, ఇదంతా నువ్వే రెడీ చేసావు. ఉన్నాయి. ఇది మల్లె చెట్టా?
మల్లి చెట్లు ఉన్నాయమ్మా,
మల్లె చెట్టు
అవన్నీ సాపుతాండా.
అవన్నీ సాకుతాడా. మల్లి చెట్లు ఉన్నాయి, మునగ చెట్లు ఉన్నాయి.
ఎక్కడ?
అక్కడ నీకంటే
ఇదే? ఆహా, ఇది ఈ మధ్య నాటినావా? బాగున్నాయి.
బాగున్నాయి. రాగమడింది మా రాగం రాగమడింది, రాగమడింది చెట్లకు.
రా రా నువ్వురా. అవునే. ఇది?
ఇది మల్లి చెట్టు.
కనకమరాల చెట్టు.
కాదు, ఇది కనకంబరాల చెట్టు కాదు, ఇదేంది మా?
శనగ చెట్టు, శనగ చెట్టు.
సన్నజాజి పూలు ఇవి. ఇది కూడా సన్నజాజి చెట్టేనా?
అది శనగ చెట్టే.
ఇవన్నీ నాటావు.
నేను రేపు నేనత్తమ్మా
నిన్న
మొక్కలు ఎక్కడి నుంచి తెస్తావు ఇవి?
ఏడ కొనకొచ్చింది నేను
నిన్న బూడ్చాం కదా.
నర్సరీలో.
నర్సరీ నుంచి తెచ్చినావా?
నీళ్ళు బూడ్చింది ఎటు బతికినాయి.
నువ్వా ఇవి?
నిన్న బూడ్చినాలే నేను బాగా బతికినాయి చూడు.
నర్సరీలో కొనుక్కొచ్చినమా?
బాగున్నాయి.
చూడు, ఒకటే నా చెట్టు బతికింది.
నీళ్ళన్నీ పైపుతో పడతావు.
నీళ్ళన్నీ పైపుతోనే. మన చెట్టు, మన చెట్టు రాగమైందమ్మా.
మొత్తానికి మంచి మొక్కలన్నీ నాటేసావు.
అమ్మా
ఇదో జామ చెట్టు కాయలు కాసినాయే,
కూతురు నిత్యా
ఇదో
పోతున్నది పోతున్నది.
రెండు వచ్చినాయి. ఇది మందేమో వేయాలనుకుంటా.
దానికి మందు
ఏమంది తెచ్చి కొట్టేది వల్ల.
ఇదో మొత్తానికి బాగా మొక్కలు పెంచుతున్నావు, పువ్వులన్నీ కాసినాయి.
దానికి ఏమున్నా చెయ్యి దాన్ని చెయ్యి.
అనా
ఫ్రెండ్స్, ఈమెకు డాన్స్ అంటే బాగా ఇష్టం అనమాట. డాన్స్ వేద్దాం అనేసరికి ఫోన్ కూడా తీసుకోవచ్చింది.
చేస్తా.
ఆ ఫోన్లో సాంగ్స్ పెట్టి ఈ ఫోన్లో వీడియోస్ తీయాలన్నమాట. డాన్స్ వస్తావు బాగా?
చేస్తా.
వేద్దామా?
చేస్తా ముట్ట.
వానికంటే వద్దన పోతలన్నీ వాని అని చెప్తాడంట.
వేద్దామా?
వాని కట్టుది
ఎవరిది అవి?
వాడు చేయలే.
పట్టుకోవద్దు
ఇదో ఈమె డాన్స్ వేయడానికి రెడీగా ఉంది.
చేస్తావు.
ఇయ్యా కారం చేస్తా, కారం అనగింజలు.
ఏంది అవి? అనపగింజలా?
అయ్యాను కిరా అల్పింది చెప్తాను.
కూర చేస్తావా? ఉడకబెట్టి తినచ్చు, కూర చేసుకోవచ్చు. కూరలు కూడా నువ్వే చేసుకుంటావు.
శనగింజలు నాకు ఏం చిని తింటావా?
వద్దు వద్దు, తిననులే నేను. ఉన్నిలే, వద్దులే నాకు, నేను తిననులే.
ఎండేసి అన్ని బెచ్చి.
దీంట్లో ఉంటారండి రెండా.
తిరగండి ఇద్దరు. బేబీ ఇటు చూడమా,
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
కలవరిస్తుంది అమ్మమ్మ అమ్మమ్మ అని.